నిప్పుల యుద్ధం జగన్, జనమే సిద్ధం జగన్, కదం దొక్కుదం జగన్, కలిసడుగేద్దాం. ప్రత్యర్థుల భరతం జగన్, పట్టగ పంతం జగన్, కత్తుల కథనం జగన్, అయ్యను సిద్ధం. రారాజు కానకాడు రాజన్న వారసుడు, రాష్ట్రానికి రాచబాటలేసిన వాడు, రాజు పేద చూడనోడు, సకల జన బాంధవుడు, రాజనీతితో రాజ్యం ఏలుత ఉండు. గిరా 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 తిప్పర ఫ్యాను, గల్లి గడపలో పలికే పేరే జగను, గిరిగీసి నిలిచిన మన గుర్తుల ఫ్యాను, బరిలో ఎదురెవ్వడు మన జెండా జగను. గుడిసెల్లో పేదలకు బలమందిద్దాం, గుండాల గుంపులకు ఎదురు నిలుద్దాం, గర్జించే సింహాలై దండుగట్టుదాం, గమనంలో తోడేళ్లను తొక్కి పడేద్దాం. ఒకడిగా మొదలైనోడు ఒక్కడుకు వేసిండు, జనమందరి దీవెనలు పొందినవాడు, ఓర్పు నేర్పుగల్లోడు, ఒడిదుడుకులనెదురుకుండు, రాష్ట్రం కై యుద్ధానికి సిద్ధమన్నాడు. అరే గిరా గిరా అరర గిరా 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 తిప్పర ఫ్యాను, గల్లి గడపలో పలికే పేరే జగను, గిరిగీసి నిలిచిన మన గుర్తుల ఫ్యాను, బరిలో ఎదురెవ్వడు మన జెండా జగను. రాజకీయ కుట్రలను తొక్కి పెట్టుదాం, రాజులేని వైసీపీ జెండ పట్టుదాం, రైతును రాజును జయ నడుంగట్టుదాం, రేపటి యువతరానికి భవిత చూపుదాం. ఆసరతో కొడుకయిండు, అమ్మవడి అండయిండు, బడి పిల్లలకు మేనా మామాయిండు, ఆపదలో తోడుండు, ఆకలి తీర్చినవాడు, ఆంధ్రావన చరిత తిరగ రాసినవాడు. అరే గిరా గిరా అరరే గిర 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 గిరా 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 తిప్పర ఫ్యాను, గల్లి గడపలో పలికే పేరే జగను, గిరిగీసి నిలిచిన మన గుర్తుల ఫ్యాను, బరిలో ఎదురెవ్వడు మన జెండా జగను.
అరే కూటముల చిత్తులను తిప్పి కొట్టుదాం, ప్రజలందరి సంక్షేమం బాట నడుద్దాం, ప్రతి గడపల వైసీపీ జెండెగరేద్దాం. చలో పానమైన పనమంటూ యుద్ధం చేద్దాం, షూరిటీ గ్యారంటీ అంటూ చెప్పే పగటి వేషగాళ్ళు కళ్ళబొల్లి మాటలను ఎట్లా నమ్ముదాం? తెగిన తల వంచనోడు మారు మాట చెప్పనోడు కదిల యుద్ధ భేరి జగన్ జననాయకుడు. చలో గిరా గిరా అరరే గిరా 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 తిప్పర ఫ్యాను, గల్లి గడపలో పలికే పేరే జగను, గిరిగీసి నిలిచిన మన గుర్తుల ఫ్యాను, బరిలో ఎదురెవ్వడు మన జెండా జగను.
జనకర జనారే జగన్ భాయి ఆయారే, జనకు జన జనారే వెలుగు చుక్క దేఖోరే. జగనంటే జగమంతా కదులుతుంది, జగనంటే మేమంటూ గొంతెత్తి పాడుతుంది, జగనంటే మేమంటూ ఎలుగెత్తి చాటుతుంది. జనకర జనారే జగన్ భాయి ఆయారే, జనకు జన జనారే వెలుగు చుక్క దేఖోరే. జగనంటే జగమంతా కదులుతుంది, జగనంటే మేమంటూ గొంతెత్తి పాడుతుంది, జగనంటే మేమంటూ ఎలుగెత్తి చాటుతుంది. అరే గాంధీజీ ఆశయం, సర్దార్జీ రాజసం, రాజన్న తేజసం, జగన్ సొంతము. కడప బిడ్డ పౌరుషం, నిలువెత్తు నమ్మకం, జనం మధ్య వెలుగుతున్న మరో ప్రభాతం. అలలిగిసిన జనసంద్రం చెలరేగిన యువ.
ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరికీ కూడా బాగా తెలుసు. కాబట్టి ఎవరికి ఏ కష్టం వచ్చినా వాళ్ళ కార్యకర్తల కోసం సర్వం పట్టేటువంటి నాయకులు మొత్తం ఈ 7 తాలూకాలలో కూడా సర్వం పట్టేటువంటి నాయకులు ఉన్నారు. కాబట్టి ఎవరు అవసరం లేదు. ఎవరైనా సరే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు వస్తే సగం తెగులని కూడా చెప్తారు. ఇప్పుడు శ్రీదేవి గారు మాట్లాడు.
దానికే ఈ రోజు ఈ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా కంకణం కట్టుకుంటారని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు, ఈసారి అలా ఉండదు, అందరికీ న్యాయం చేస్తాం. ఎందుకంటే మొదటగా అధికారంలోకి వచ్చినాం కాబట్టి ఏదైనా పొరపాటు చేస్తే విమర్శలు ఎక్కువైతాయని చెప్పేసి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ఆలోచించాడు. కానీ మన గురించి తప్పకుండా ఈసారి మళ్ళా అధికారం అందే, ఖచ్చితంగా మన అధికారం వస్తుంది, ఏ విధంగా కూడా ఆలోచించే పనిలే అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతాను. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా ఏ విధంగా ఇబ్బంది పడతారన్న ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఈ 6 నెలల కార్యక్రమం, 6 నెలల తర్వాత ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈరోజు పెద్ద